Hi, hello friends, welcome back to my channel Manvi's Chit Chat. ఎలా ఉన్నారండి అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో హోప్ మీరు అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి నేను రీసెంట్గా నార్సింగ్లో చేసిన చిన్న షాపింగ్ అండి. ఏం లేదు, ఊరికే వెళ్ళాను. ఆమ్, ఈ మధ్య అసలు నేను ఎక్కడికి వెళ్ళట్లేదు కూడా. కానీ సరే, అంటే ఆల్రెడీ జూలై ఫస్ట్ వీక్ అయిపోయింది, సెకండ్ వీక్ అయిపోతుంది. సో ఏమన్నా ఇప్పుడు ఆ, వరలక్ష్మి వ్రతం అది ఆ టైంలో షాప్ చేయడానికి, అంటే I mean to say blouse stitching కానీ లేకపోతే అమ్మవారికి కానీ సంబంధించినవి తీసుకోవడానికి టైము తక్కువ తక్కువైపోతుంది కదా. అందుకని ఇంకా తెగించి వెళ్ళాను అనమాట. జస్ట్ ఊరికే కలెక్షన్ బాగుంటే తీసుకుందాము అని. ఎందుకంటే నేను ఆల్రెడీ మీకు వీడియో షూట్ చేసి పెట్టాను. ఆల్రెడీ నావి ఒక ఫైవ్ టు సిక్స్ శారీస్ ఉన్నాయి. ఆ, కాకపోతే ఊరికే వెళ్ళాను అనమాట. అంటే నేను అమ్మవారికి లాస్ట్ ఇయర్ నేను చూపించలేదు ఎలా డ్రేప్ చేశాను ఏంటి అనేది. మోస్ట్ ప్రాబబ్లీ ఈ ఇయర్ కూడా చూపించే ఛాన్స్ ఉండదు, ఎందుకంటే పూజ టైంలో నాకు అవన్నీ కొంచెం డిస్టర్బింగ్గా అనిపిస్తాయండి. సో నేను పూజ చేసుకునేవి ఏమీ కూడా షూట్ చేయను. పాసిబుల్ అయితే పూజ అంతా అయిపోయిన తర్వాత ఒక చిన్న వీడియో షూట్ చేస్తాను, కానీ డ్యూరింగ్ పూజ అయితే ఏమీ చేయను. ప్రెప్స్ ఏమన్నా ఉంటే బిఫోర్ చూపిస్తాను అంతే. సో అట్లా లాస్ట్ టైం నేను చున్నీతో డ్రేప్ చేశాను అనమాట. సో ఈసారి కూడా ఏమన్నా మంచి దుపటాస్ ఉంటే తీసుకొచ్చుకుందాము అని. Because నాకు శారీతో అంత తెలియదండి, నేను ఎప్పుడు కూడా డ్రేప్ చేయలేదు, and I feel more tough to drape a saree and you know get her ready with a saree. So దానికంటే కూడా I feel you know draping with a blouse or or a chunni or a dupatta is more easy for me. అంటే it is more convenient and I can easily draft drape it అనమాట. సో అందుకని నేను బేసిక్గా చున్నీస్, అంటే లాస్ట్ ఇయరే for the first time I tried with a dupatta and it worked out very well. So ఈసారి కూడా ఇంకా అట్లా చూద్దాము, ఏమన్నా ఎథనిక్ వేర్ దుపటాస్ కానీ ఇంకా పార్టీ వేర్ దుపటాస్ కానీ, I mean not in the work mode అనమాట. బనారసి స్టైల్ కానీ సిల్క్ స్టైల్ కానీ ఉంటే బాగుంటుంది కదా అమ్మవారికి అన్న టైప్లో చూడడానికి వెళ్ళాను. So okay, let's get into the video అండి. ఇంకా సుత్తి లేకుండా I will quickly show నేను ఏం తెచ్చుకున్నాను అనేది మీకు చూపించేస్తాను. సో యా, నేను ఇవి త్రీ తీసుకున్నానండి. అంటే వర్తి అంటే కూడా నేను చెప్పలేను. ఆ, అంటే నాకు బాగా నచ్చింది అయితే ఇదండి. ఇది నా ఫస్ట్ ఫేవరెట్. అసలు దీంతో ఏం చేయాలి అన్న లాజిక్ కూడా ఏం లేదు. అంటే ఏమేంటో సే నేనేం అనుకోలేదు ఇంకా, కానీ బాగా నచ్చి తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి శారీ. ఇది వచ్చేసి ఏంటంటే మెటీరియల్ అనమాట. చూపిస్తాను, త్రీ మీటర్స్ ఉన్నట్టుంది. సో దీంతో ఆ, నీట్గా ఒక కుర్తీ స్టిచ్ చేయించుకోవచ్చు. కుర్తీ కంటే కూడా ఏంటంటే ఒక దీన్ని ఒక చుడిదార్ స్టైల్లో స్టైల్ చేస్తేనే బాగుంటుంది, ఎందుకంటే కొంచెం ఎథనిక్ వేర్ లుక్ వస్తుంది కదా. నేను చూపిస్తాను క్లియర్గా. సో ఇది మెటీరియల్. యాక్చువల్గా ఇదేంటంటే అమ్మవారికి శారీ డ్రేప్ చేద్దాం అన్నట్టు తీసుకున్నాను అనమాట. తెలిసి చెప్పాను కదా, I can drape sari. నాకు శారీ చాలా కష్టము. నేను ఎప్పుడు ట్రై చేయలేదు, ట్రై చేయాలని కూడా అనుకోవట్లేదు. సో సింపుల్గా దుప్పటాతో కానీ బ్లౌజ్తో కానీ రెడీ చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా బాగా వర్కౌట్ అయ్యింది. మీకు ఎవరికైనా నేను లాస్ట్ ఇయర్ నేను ఎలా డ్రేప్ చేశానంటే, డ్రేప్ చేసింది అయితే నేను పెట్టలేదు, కానీ దుప్పటాతో డ్రేప్ చేస్తే నేను ఎలా రెడీ చేశాను అని మాత్రం I I have clearly prepared a video. మీరు నా వీడియోస్లో ఒక nine months back, ten months back video ఉంటే చెక్ చేయండి. అదర్వైజ్ నేను మీకు లింక్ పెట్టడానికి ట్రై చేస్తాను డిస్క్రిప్షన్లో. సో ఇదొక మెటీరియల్, జస్ట్ ఆ ఉద్దేశంతోనే తీసుకున్నాను. అండ్ ఇది శారీ అనమాట. అంటే వర్తి అనిపించింది, ప్రైస్ చాలా రీజనబుల్ అనిపించింది, అందుకే తీసుకున్నాను. ఆల్రెడీ నాకు ఈ ప్యాటర్న్లో ఉంది, అయినా సరే తీసుకున్నాను. సరే ఒక వన్ టూ టైమ్స్ వేసుకున్న తర్వాత వేసుకోవాలని ఇంట్రెస్ట్ లేకపోయినా అమ్మకన్నా ఇచ్చేద్దాము అన్న టైప్లో తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి దుప్పటా అనమాట. చెప్పాను కదా, so I'm more comfortable with dupatta. So బేసిక్గా నా షాపింగ్ అనేది నేను అమ్మవారికి డ్రేప్ చేయడానికి మాత్రం తీసుకుందామనే వెళ్ళానండి. సో అలాగా నేను ఈ టూ తీసుకున్నాను. లాస్ట్ ఇయర్ నేను డిస్క్రిప్షన్లో కంపల్సరీ యాడ్ చేస్తాను. అది some peachish pink and orange షేడ్లో ఉంటుంది. It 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 came out very well in the in the వీడియోలో చూస్తే మీకు అర్థమైపోతుంది, చాలా బాగా వచ్చింది అది. సో ఈసారి ఇంకా ఆ పింక్, ఆ రెడ్, యాక్చువల్గా ఆ షేడ్సే బాగుంటాయి, కానీ ఇంకా ఆ షేడ్లోకి వెళ్ళకూడదు. ఈసారి మంచిగా బ్లూ కానీ గ్రీన్ కానీ పర్పుల్ కానీ ఆ షేడ్స్లోకి వెళ్దాము అన్నట్టు ఇది తీసుకున్నాను అనమాట. సో ఇది కూడా చాలా బాగుండింది. సో ఈ కలర్ కూడా బాగుంది. మీకు ఎగ్జాక్ట్గా ఏ కలర్ అయితే చూపిస్తున్నానో అదే ఉందన్నమాట. మంచి గ్రీన్ కలరు. చూద్దాం ఇదే డ్రేప్ చేస్తాను, ఇంకేమైనా డ్రేప్ చేస్తాను. సో యా, ఇది ఒక దుప్పట్టా అనమాట. ఇది ప్రైస్ ఎంత పడింది నాకు? సో ఇది two point two five meters ఉందండి. థౌజండ్ నైంటీ ఫైవ్ పడింది. కానీ ఇప్పుడు ఫిఫ్టీన్ పర్సెంట్ సేల్ నడుస్తుంది కదా, సో నాకు ఒక థౌజండ్ నైంటీ ఫైవ్ అంటే one zero nine, around one fifty rupees నాకు డిస్కౌంట్ వచ్చింది. సో దాన్ని బట్టి మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు, ఎయిట్ హండ్రెడ్ చేంజ్ ఎంతో పడింది అనమాట ఇది. సో ఇప్పుడు నడుస్తుందండి, still the sale is going on. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వెళ్ళండి, ఎందుకంటే ఇలాంటి స్టోర్స్లో టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ కూడా మనకి చాలా వర్తి అనిపిస్తుంది. అండ్ ఇది నెంబర్ టూ శారీ అనమాట. చెప్పాను కదా ఊరికే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంది అని చెప్పేసి తీసుకున్నాను. సో ఇదనమాట. చక్కగా బోర్డర్ అయితే ఇలా అందంగా వచ్చేసిందండి. యాక్చువల్గా నేను ఈ శారీ చూసినప్పుడు ఈ కలర్లో మంచి బ్లౌజ్ చూశానండి, కానీ అది ప్రైస్ ఎయిట్ ఫిఫ్టీయో నైన్ హండ్రెడో ఉందన్నమాట. సో డిస్కౌంట్లో సిక్స్ హండ్రెడ్కి వస్తుంది, maybe six hundred or you know seven హండ్రెడ్కి వస్తుంది. అండ్ స్టిచ్చింగ్కి నాకు ఇంకో ఎయిట్ హండ్రెడ్ అవుతుంది, ఒక సిక్స్టీన్ హండ్రెడ్ పెట్టాలి. ఎందుకనో అసలు అంత అసలు అంటే మరీ ఇంక అంతలా పిచ్చెక్కిపోవడం ఎందుకు అని వదిలేశాను అనమాట. లేదంటే కొంచెం తీసేసుకుందాం అనుకుంటే తీసేసుకుందును. ఇదైతే ఇట్లా వచ్చింది, మంచి కలర్ అనమాట, నేరేడు పండు కలర్ అంటారు కదా ఆ టైప్. సో ఇది థర్టీన్ ఫార్టీ ఫైవ్ అండి. చాలా రీజనబుల్ అనిపించింది నాకు, నేను అందుకే పిక్ చేసుకున్నాను. అంటే వన్ టూ టైమ్స్ అన్న చిన్న అకేషన్స్ కన్నా వేసుకోవడానికి బాగుంటుంది. ఇంకా వినాయక చవితి అది కూడా వస్తుంది కదా, దేనికైతే దానికి. లేదంటే నేను అమ్మవారికి పెట్టడానికి కూడా శారీ ఒకటి పెడతాను కాబట్టి ఆ శారీ కిందన్నా పెడతాను. ఏదైనా అంటే అమ్మవారికి పెట్టడానికైనా నేను వేసుకోవడానికైనా ఏదైనా సరే అనమాట అలా. అండ్ ఇది సెకండ్.
ఇది థర్డ్‌ది. ఇది చాలా నచ్చింది. అసలు ఫస్ట్ నాకైతే చెప్పాను కదా, అమ్మవారి కోసమనే వెళ్ళాను. సో ఇది మంచిగా ఇలా వచ్చిందనమాట బోర్డర్. ఇలా వచ్చేసి చాలా బాగుంటుంది. డైరెక్ట్ ఇంకా బాగుంది మీకు దీంట్లో కంటే కూడా. ఇది మనకి ఎన్ని మీటర్స్ వచ్చిందంటే త్రీ మీటర్స్ వచ్చిందండి అరౌండ్. చూపిస్తాను మీకు. యా, త్రీ మీటర్స్ వచ్చింది ఇది. త్రీ మీటర్స్ నైన్టీన్ ఫిఫ్టీ కొంచెం ఎక్కువే అనిపించింది, కానీ ఏమో నచ్చితే ఇదే డ్రేప్ చేస్తానేమో who knows అని చెప్పేసి ఇంకా తీసుకున్నాను అనమాట. కానీ ఈ బోర్డర్ ఇలా వచ్చింది, నాకు ఐడియా లేదు ఇలా వన్ సైడ్ బార్డర్ వస్తే ఎలా డ్రేప్ చేయాలి అనేది, బట్ స్టిల్ నేను ట్రై చేస్తాను. సో ఇది మనకి కూడా చాలా బాగుంటుంది. ఒక మంచి కుర్తీ కుట్టించుకొని మంచిగా అసలు ఈ కలర్లో ఒక ఎథనిక్ వేర్ బనారసి దుప్పట్టా కానీ, otherwise plain dupatta, already dress మొత్తం వర్క్ వచ్చింది కాబట్టి ఒక ప్లెయిన్ దుప్పట్టా తీసుకుని పేరప్ చేసుకుని కింద మంచిగా లెగ్గిన్ వేసుకుంటే పర్ఫెక్ట్ ఉంటుందండి. అల్టిమేట్లీ ఒక పార్టీ వేర్ డ్రెస్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. అఫ్ కోర్స్ ఇది నైన్టీన్ ఫిఫ్టీ పడింది కదా, సో దీనికి స్టిచ్చింగ్కి ఈజీగా ఎంత కాదన్నా సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ తీసుకుంటారు. సో కింద లెగ్గిన్ ఒక మంచి దుపట్టా పేరప్ చేసేస్తే మాత్రం this is a very perfect set అవుతుందన్నమాట. సో ఇట్లాంటివి చాలా మెటీరియల్స్ ఉన్నాయండి, చక్కగా కట్ చేసేసి ఉన్నాయి. అసలు నేను ఒక వీడియో కూడా తీయాల్సిందేమో, సంహవ్ నాకు కుదరలేదు, కానీ అసలు పర్ఫెక్ట్ అనమాట. త్రీ మీటర్స్లో ఎన్ని టైప్ ఆఫ్ డిజైన్స్, ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే హ్యాపీగా వెళ్ళి పర్చేస్ చేసుకోండి. అండ్ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది కాబట్టి ఇంకా మీకు వర్తి అనిపిస్తుంది అనమాట షాపింగ్. సో అందుకనే నేను ఇప్పుడు, అంటే ఇది నేను షాప్ చేసి టూ డేస్ అయ్యింది, సరే ఇమ్మీడియట్గా పోస్ట్ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. అట్లీస్ట్ now ఇప్పుడు పోస్ట్ చేసిన వీకెండ్ కదా, ఎవరికన్నా కుదిరితే వెళ్తారేమో అని చెప్పేసి నేను ఆ చిన్న ఇంటెన్షన్తో పోస్ట్ చేస్తున్నాను. So yeah, that's all for this video అండి. నచ్చితే కనుక please consider subscribing and liking my videos. Me me relatives అందరికీ కూడా షేర్ చేయండి, ఎక్కడ ఏ మాత్రం మీకు యూస్ఫుల్ ఉంది అన్న. And moreover I have shop this one Chand Gachibowli Narsingi అండి. చందానగర్లో ఎక్కువ చేస్తాను, కానీ ఈసారి నేను గచ్చిబౌలి ట్రై చేశాను. గచ్చిబౌలి కూడా ఎన్ నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. సో టేస్ట్ని బట్టి మీకు ఎలాంటిది నచ్చితే అలాంటిది హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. సో అంతేనండి ఈ వీడియోకి. మీకు మీకు మాత్రం నా వీడియోస్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి. Bye, see you all in another beautiful video. Bye.